Hello YouTube family members అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మా మార్నింగ్ టిఫిన్స్లోకి వడలైతే చేస్తున్నానండి. అండ్ కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని ఇలా ఒక ముద్దంతా పిండి తీసేసుకొని చేతి పైనే చేస్తానండి నేను. అండ్ మీ మార్నింగ్ టిఫిన్స్లోకి మీరేం చేసుకున్నారన్నది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఒక్కదాన్నే చేస్తున్నానని చెప్పేసి మా వారు ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చారు, నాకు హెల్ప్ చేస్తున్నారు. సో ఇంకా వడలోకి కాంబినేషన్ పల్లి చట్నీ అండి.
చేస్తున్నా.
సో ఇట్లా అయితే వేస్తాను, చేతిలో ఇలా పట్టుకొని
నడే.
ఇలా వదిలేయడమే. సింపుల్గా చేతిపైనే చేస్తానండి. నాకు అసలు స్టార్టింగ్లో వడలు చేయడం అస్సలు రాదు. అండ్ వడలు చేయడం కోసం అని ఒక మిషన్ లాంటిది కూడా తీసుకొచ్చానండి నేను. బట్ ఫైనల్గా అయితే మా వారు నాకు ఇలా నేర్పించారు. ఇలా చేతి పైన ఆయిల్ రుద్దుకొని చేస్తే వస్తుంది అని చెప్పేసి ఒకసారి తను చేసి నాకు చూపించారు. ఇంకా అప్పటి నుండి నేను ఇలా చేతుల పైనే చేస్తూ ఉంటానండి. సో నాకు కూడా వడలు చేస్తున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా నేను మా వారి దగ్గర నుంచి నేర్చుకున్న ఈ వడలు నేను ఇలా చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏమైందా?
అండ్ వడలు అండ్ ఇంకా పల్లి చట్నీ అయిపోయింది, పిల్లలకైతే పెట్టాము, పిల్లలు తింటున్నారు, చూపిస్తాను. కన్నయ్య, కన్నమ్మ, చిన్నమ్మ.
చిన్నమ్మ. మమ్మీ, ఆమె పేరు సువిత.
సువిత కాదు, నువ్వు పెట్టినావు సువిత అని. వడలు టేస్టీగా ఉన్నాయా తల్లి?
నేను కాదు.
నువ్వు సువిత కాదు తల్లి, నువ్వు జాబిలమ్మ, సరేనా?
మమ్మీ, నా పేరు సువిత.
సరే, వడలు నువ్వు తిను మరి. కన్నయ్య, టేస్ట్ ఎలా ఉన్నాయి తండ్రి?
Mummy super.